హాయ్, హలో, నమస్తే. నేను మీ వివేక. Welcome to Akshara channel. కొబ్బరికాయ అండి. కొబ్బరికాయ అంటే తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. ప్రతి శుభకార్యానికి, ప్రతి శుభ సూచికకి దీన్ని ఎక్కువగా వాడుతూ ఉంటాము. ఎందుకంటే మన ఇంటికి మంచి జరగాలనే ఉద్దేశంతో. అట్లాంటి మంచి కాయని మనం ప్రతిరోజు తీసుకున్నామంటే మన హెల్త్ పరంగా కానీ మనకు కానీ చాలా అంటే చాలా మంచిదండి. దీన్ని ఎక్కువ చిన్నపిల్లలకు కానీ ఎదిగే పిల్లలకు కానీ ఇచ్చినామంటే వాళ్ళకి కూడా మంచి క్యాలరీస్ అందించిన వాళ్ళం అవుతాము. దీంట్లో ఏంటో తెలుసా అండి, చికెన్, మటన్, చేపల కంటే కూడా 400 రేట్ల క్యాలరీస్ ఈ కొబ్బరికాయలో ఉంటుందండి. అవి తీసుకుంటే కాదు, ఇది రోజు ప్రతిరోజు ఒక తురుము రూపంలో ఇట్లా కొబ్బరికాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బెల్లంతో తీసుకున్న చాలా అంటే చాలా శక్తిని ఇస్తుందండి. మంచి క్యాలరీస్ని కూడా అందిస్తాయి. ప్రతిరోజు నిత్యం తీసుకోండి. అలానే దీంతో లడ్డూని కూడా తయారు చేసుకోవచ్చు అండి. లడ్డు రూపంలో కానీ పచ్చడి రూపంలో కానీ కొంచెం తురిమి ఇట్లా గిన్నెలో వేసి కొంచెం నెయ్యి, కొంచెం తేనె అవన్నీ కూడా వేసి చేసి ఇచ్చినా కూడా పిల్లలకి మంచి శక్తిని ఇచ్చిన వాళ్ళం అవుతాం. Thank you for watching.